హలో అండి, నమస్తే. Welcome back to my channel. మరొక ఎమ్మీ స్పైసీ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి మంచినీటి పీతల ఫ్రై. ఈ వర్షాల సీజన్లో చాలా టేస్టీగా ఉంటుందండి. పీతలంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, అట్టే తినేస్తారు. దీనికోసం నేనైతే మంచినీటి పీతలు 1 కేజీ తీసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిలో గిట్టలు వేరుగా, బాడీని వేరుగా సపరేట్ చేసి ఒలిచి పెట్టుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, కర్రీ చేసేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం సాజీరా, కొంచెం జీలకర్ర వేసి వేగనిచ్చాక ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేగాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఒక 3-4 పచ్చిమిర్చి చీలికలు, పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు టమోటా వేసేసి టమోటా కూడా ఇందులో బాగా మగ్గిపోవాలి. కొంచెం ఉప్పు పసుపు వేసి ఇవంతా మగ్గడానికి మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న పీతల్ని ఇందులో వేసేసుకోవాలి. పీతలైతే బాగా ఇందులో ఫ్రై కానివ్వాలండి, అప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇవన్నీ బాగా మూత పెట్టేసి కాసేపు మగ్గించుకోవాలి. ఇవైతే బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనము హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కాసేపు వీటిని వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ పోసుకుంటే ఈ వాటర్లో ఇవి బాగా ఉడికిపోతాయండి. ఇప్పుడైతే దీని మీద మూత పెట్టేసి కాసేపు ఈ వాటర్లో వీటిని ఉడకనిద్దాము. దీన్ని పక్కన పెట్టేసి మసాలా పౌడర్ కోసం అయితే చిన్న 1 ఇంచి ఎండు కొబ్బరి, హాఫ్ స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ ధనియాలు, 2 పట్టా, 2-3 లవంగాలు, కొంచెం సాజీరా, కొంచెం హాఫ్ స్పూను గసాలు వేసుకొని వీటన్నిటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. గసాలు వేస్తే పీతల ఫ్రైలో మంచి టేస్ట్ వస్తుంది. వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. ఇందులోనే ఒక 3 వెల్లుల్లి రెబ్బలు వేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని, పీతలైతే మగ్గిపోయాయి, ఈ పౌడర్ని ఇందులో చల్లేసుకుంటే ఎక్కువ మసాలా లేకుండా లైట్ మసాలాతోటి ఎమ్మీ టేస్టీ స్పైసీ పీతల ఫ్రై ఈ సీజన్కి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. పైన కొంచెం కరివేపాకు, కొత్తిమీర చల్లుకొని వడ్డించుకోండి, చాలా బాగుంటుందండి. రసం రైస్లో కానీ పప్పు చారులో కానీ ఈ కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.